ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి టీడీపీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డిని నియమించిన తరువాత వారు విజయవాడ నుండి అర్ధరాత్రి కావలికి చేరుకోవడంతో అక్కడ ఉన్న వారి అభిమానులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. పూలతో ముంచెత్తి శాలువాలతో ఘనంగా సన్మానించుకున్నారు. విజయవాడ నుండి కావలికి తిరిగి వచ్చిన కావ్య కృష్ణారెడ్డి గారితో మా C M D News chairman Madhubabu face to face.
T D P ఇన్ఛార్జిగా కావ్య కృష్ణారెడ్డి ప్రకటించడంతో ఇప్పుడే కావ్య కృష్ణారెడ్డి గారు తన నివాసం వద్దకు చేరుకున్నారు. ఇక్కడ ఆయనకు స్వాగతం పలికేందుకు కావలి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని ఆయనకి స్వాగతం పలుకుతున్నారు. ఒక పక్క భారీ ఎత్తున జనాలు సమకూరి ఆయనకు స్వాగతం చెప్పేందుకు ఆయన వాహనం వద్దకు వెళ్ళి పూలతో పూలతో శాలువాలతో ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. ఇక్కడ భారీగా ఘన స్వాగతం పలుకుతున్నారు ఆయనకి. ఇప్పుడే కావ్య కృష్ణారెడ్డి గారు ఇక్కడికి చేరుకున్నారు. ఆయనకి భారీగా స్వాగతం పలికేందుకు ఇక్కడ తమ అభిమానులు అభిమానులు టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా శాలువాలతో సన్మానించి పూల వర్షం కురిపిస్తా ఉన్నారు. ఆయనకి ఈ టీడీపీ ఇన్ఛార్జిగా స్వాగతం పలికేందుకు ఇప్పుడే కావలి టీడీపీ నాయకులు రాజ్ కుమార్ చౌదరి అయితేనేమి, అలాగే తొమ్మిదవ వార్డుకు చెందిన శివ, ఎంతో మంది ఆయనకు హారతులు పట్టడంతో స్వాగతం పలుకుతున్నారు. తమ నివాసం వద్దకు వచ్చారు. ఎంతో మంది అభిమానులు స్వాగతం పలికే చెప్పేందుకు తండోప తండోలుగా ఇక్కడికి వచ్చి ఆయనకి ఘన స్వాగతం పలుకుతున్నారు. ఆయనకి ఘనంగా స్వాగతం పలికి శాలువాలతో సన్మానించి హారతులతో స్వాగతం చెప్తున్నారు.
కావలి టీడీపీ ఇన్ఛార్జి విషయంలో ఎంతో ఉత్కంఠ, ఎంతో మంది ఆశావహులు ఎదురు చూశారు. అయినప్పటికీ ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారి పేరు అధిష్టానం అనౌన్స్ చేయడంతో వారి ఇంటి వద్ద ఆనందోత్సవాలు జరుగుతున్నాయి. ఈ రోజు కావ్య కృష్ణారెడ్డి ఇప్పుడే విజయవాడ నుంచి వచ్చారు. వారిని సార్ చెప్పండి, ఇంత పోటీ మధ్యలో ఈ రోజు మీ పేరు కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా అనౌన్స్ చేశారు, ఎలా?
సైలెంట్. ముఖ్యంగా కావలి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా ఈ రోజు నన్ను బలపరిచినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారం. ఈ సైకో పాలన పోవాలంటే ఇంకొక సైకో కావలిలో ఉండే సైకో పాలన పోవాలంటే అధిష్టానం ఈ రోజున కావలి సైకోని తరిమేదానికి నా భుజస్కంధాల పైన బాధ్యతను మోపేందుకు పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారికి, ముఖ్యంగా మన ప్రాంతవాసి డైనమిక్ లీడర్, ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముక నిలిచినటువంటి బీద రవిచంద్ర గారికి దాదాపు రెండు సంవత్సరాల పాటు కష్టాల్లో ఉన్నప్పుడు, పార్టీ చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు బాధ్యతను తన భుజస్కంధాల మీద మోసుకుని కార్యకర్తలకు నేను అండగా ఉంటాను, ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా నేను ఉన్నానని ధైర్యం చెప్పిన మాలేపాటి సుబ్బానాయుడు గారి నాయకత్వంలో ఈ రోజున అందరూ సమిష్టి కృషితో ఈ రోజు నాకు ఈ బాధ్యతలు ఇవ్వటం జరిగింది. ఇంతమంది మార్గదర్శకుల మధ్య ఈ జిల్లాలో ఉండేటువంటి మాజీ మంత్రివర్యులు నారాయణ గారి సూచనల మేరకు, అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి సూచనల మేరకు, ఇంకా ఈ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరి యొక్క సహాయ సహకారాలు తీసుకుని ఈ జిల్లాలో ఉన్నటువంటి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిచేదానికి, తెలుగుదేశం పార్టీని విజయపం దుమ్మి మోపించేదానికి ఈ నా వంతు నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
పోటీ పడి ఉన్నారు. ఈ దీనికో ఇన్ఛార్జ్ కోసం ఇద్దరు పోటీ పడి ఉన్నారు.
ఆపు ఆపు.
వాళ్ళందరినీ కలుసుకునే ప్రయత్నం చేస్తారా?
ఇక్కడ కావలి నియోజకవర్గంలో ఉండే నాయకత్వం ఒకే తాటిపైన ఉంది. ఇక్కడ ఇద్దరు, ముగ్గురు, నలుగురు లేరు. నలుగురు నాయకత్వం మధ్య, అంటే బీద రవిచంద్ర గారి నాయకత్వంలో, మాలేపాటి నాయకత్వంలో, కావ్య కృష్ణారెడ్డి నాయకత్వంలో, కావలి నియోజకవర్గంలో కార్యకర్తలందరి నాయకత్వంలో కావలిలో ఉండే సైకోని తరిమేదానికి మేము అందరం కలిసి ఉన్నాం. ఎవ్వరూ పోటీలు లేరు. అందరం అధిష్టానం చెప్పిన నిర్ణయానికి కట్టుబడి పనిచేసే వాళ్ళమే తప్ప అధిష్టానం ఎవరిని నిర్ణయించినా అందరం కలిసి పనిచేస్తాం. ఏ ఒక్కరికి టికెట్ ఇచ్చినా మేమందరం కూడా కలిసి పనిచేస్తాం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కావలి పట్టణంలో ఏ ముగ్గురు అయినా కూడా అందరూ కలిసి పని చేస్తాము, ఆయనే గెలిపించుకుంటామని చెప్పేసి కావలి టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి గారు తెలుపుతున్నారు. కెమెరామెన్ సాయితో
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.